లో ఈరోజున నిర్వహి సహకారం కౌన్సిలర్స్ కావచ్చు అధికారులు కావచ్చు పర్సన్ వైస్ చైర్మన్ కావచ్చు ఒక కౌన్సిల్ మీటింగ్లో చేసినటువంటి తీర్మానం మేరకు మొదట అడుగు ఏంటంటే ఒక పన్నెండు చోట్ల హైమాఫ్లైట్స్ ప్రారంభించడం జరిగింది ముప్పై ఎనిమిది లక్షల రూపాయలు ఖర్చు అంతేకాకుండా గత సంవత్సరం వినాయక చవితి సందర్భంగా ప్రతిసారి కూడా మనకు పవర్ ఇంటరప్షన్ ఉంది విద్యుత్ అంతరాయం జరుగుతూ వస్తాం దీన్ని ఆ రోజు జరిగినటువంటి ఫీజు కంపెనీలో నేనే మాట వచ్చే వినాయక చవితికి విద్యుత్ అంతరాయం లేనటువంటి పరిస్థితుల్లోనే నిమజ్జనం జరుగుతుందని చెప్పేసి ఆ మాట కట్టుబడే ఈ రోజున ఏదైతే మనం ఒక ఆర్డర్ దివో తీసుకొచ్చున్నాం అండర్గ్రౌండ్ డ్రైనేజ్ అండర్గ్రౌండ్ కేబులింగ్ ఈ అండర్గ్రౌండ్ కేబులింగ్కి మనము తిరువీధులు వెడల్పు చేసేటువంటి ఆలోచనలో కూడా ముందుకు పోతున్నాం కాబట్టి ప్రశాసంలో ఒక టీప్గా రెడీ చేస్తున్నాం అది ఎక్కడ మనం ల్యాండ్ అనేది మనకి ఇంకా అసెస్మెంట్ దొరకలేదు కాకపోతే ఇచ్చినటువంటి మాట కట్టుబడి ఉన్నటువంటి ఇబ్బందులు దృష్టిలో పెట్టుకొని ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నా కూడా ఐదు కోట్ల రూపాయలతో రోజున తిరువీధుల్లో అదే రంగ రైల్వే స్టేషన్ రోడ్ గత వినాయక చవితప్పుడు ఒక టవర్ ఎరక్షన్ చేసింది పవర్ ఇంట్రక్షన్ లేదు అక్కడ ఇప్పుడు సబ్సీక్వెంట్గా ఆ ఏరియాలో రైల్వే స్టేషన్ రోడ్డు కావచ్చు తిరువీధులు కావచ్చు పూర్తి స్థాయిలో విద్యుత్తు నిరంతరంగా ఉండే రకంగానే తీర్చిద్దాలనే ఆలోచనతోనే ఈ పని ప్రారంభించడం ఐదు కోట్ల రూపాయలు అంతేకాకుండా ఇంకా చెప్తాను ప్రజలు మేము ఇంకా కష్టం చేయాలని ఉన్నాం ఉన్నటువంటి పరిస్థితులు ఏంటంటే రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితి రాష్ట్ర ఖజానాలో ఉన్నటువంటి పరిస్థితి దృష్ట్యా ఇబ్బందులు ఉన్నా కూడా మా వంతుగా కొద్ది వరకు నాకు కూడా అనుభవం నేర్పించిన నాకు ఉన్నటువంటి అనుభవంతో నేను నేర్చుకున్నటువంటి పాఠాలతో కొద్దివరకు ముందుకు పోగొత్త అంతేకాకుండా ఏడు సంవత్సరాలుగా గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు శాంక్షన్ తీసుకొచ్చిన బైపాస్ అప్పట్లో కూడా ఏ కూటమి ఉన్నింది డబుల్ ఇంజన్ సర్కారే ఉన్నింది అందులో భాగంగానే కేంద్ర ప్రభుత్వం కూడా సహకరించింది రెండు వందల యాభై కోట్ల రూపాయలు మంజూరు చేస్తే ఏడు సంవత్సరాల కాలం పడుతుంది అయినప్పటికీ కూడా మా ప్రభుత్వం మళ్ళీ అధికారులకు వచ్చే సంవత్సరం అయింది కూడా నేను చెప్తున్నాను ఈ సంవత్సర కాలంలో ఒకటికి ఐదు సార్లు నేను రివ్యూ మీటింగ్ పెట్టుకుంటే కలెక్టరేట్లో జరిగినటువంటి జిల్లా స్థాయి మీటింగ్లో కూడా పదే పదే ప్రస్తావిస్తే ఈ రోజున ఒకవైపునైనా మదనపల్లి రోడ్లో పూర్తి స్థాయిలో ల్యాండ్ అక్విజేషన్లో ఉన్నటువంటి ఇష్యూస్ను కూడా మేమే డీల్ చేసి ప్రభుత్వ అధికారుల దృష్టికి కలెక్టరేట్ దృష్టికి ఆర్టీఓ గారి ద్వారా రిప్రజెంట్ చేసి వాళ్ళ కాంపెన్సేషన్ కూడా డీల్ అవుతుంటే వాళ్ళని కూడా కన్సెంట్లో తీసుకొని పని కంప్లీట్ చేసుకొని ఒక రెండు మూడు రోజుల్లో వాళ్ళు ట్రాఫిక్ ఓపెన్ అయ్యే రకంగా పనులు జరిగేటువంటి పరిస్థితి కల్పించారు కాంట్రాక్టర్కి ధన్యవాదాలు తెలుపుతా అదే స్థాయిలో అక్కడ ఉన్నటువంటి ఆస్తి కోల్పోయినటువంటి వాళ్ళకు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతాను అధికారులకు ధన్యవాదాలు తెలుపుతాను ఇంకొక ఎండ్లో ఏదైతే ఉందో పులివెందుల రోడ్ నుంచి వచ్చేటువంటి ట్రాఫిక్ కోసం ఏదైతే ఉందో బైపాస్ ఉంటుందో అదర్ ఎండ్ అనంతపూర్ రోడ్ మీద కనెక్టివిటీ పోయేసి పులివెందుల రోడ్డు కనెక్ట్ అవుతుందో అక్కడ ఒక రెండు బాటిల్ని ఒక బాటిల్ని ఎక్కువ అక్కడ పీసీసీఎల్ వాళ్ళకి ఏదైతే హెచ్టీ లైన్ పోతుందో ఆ టవర్ లో వాళ్ళకి అలైన్మెంట్ దొరకదని చెప్పి దాంట్లో ఇబ్బంది పడుతూ ఉంటే ఒక్కొక్క రెండు మూడు సార్లు మేమే మీటింగ్ పెట్టుకొని కన్వర్జెన్స్ మీటింగ్స్ పెట్టుకొని వాళ్ళతో అది క్లియర్ చేసిన తర్వాత వాళ్ళకి ల్యాండ్ అక్విజేషన్ ఇక్కడైతే సూటబుల్ ఫీజిబుల్ ప్లేస్ ఉందో అక్కడ ఆ ల్యాండ్ని అక్వైర్ చేసి దానికి ల్యాండ్ అక్విజియేషన్లో ముందుకు పోతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి కాబట్టి అది ఇంకో రెండు నెలల పాటు సమయం రెండు లేదు మూడు నెలలు కూడా పట్టదు నాకు మ్యాక్సిమం మూడు నెలలు మూడు నెలల్లోపు అది కూడా క్లియర్ అవుతుంది మెయిన్ వైల్ ఎక్కడో ఒక చోట మార్పుకి అయితే మొదలు పెట్టాలా ప్రజల ఆలోచనకు అనుగుణంగా పరిపాలన జరగాలనే ఆలోచనతోనే కదిరి నరసింహస్వామి గుడికి ఏదైతే రాశస్తం చెందినటువంటి క్షేత్రానికి ఆ డిమ్యూనిటీ తీసుకురావాలా ట్రాఫిక్ అంతరాయాలు ఉన్నాయి ట్రాఫిక్ ఇబ్బందులు ఉన్నాయి బజార్లు చాలా కంజెస్టెడ్ ఉన్నాయి మీన్ వైల్ ఎక్కడైతే బిజినెస్ కమ్యూనిటీ కూడా అఫెక్ట్ అవుతుంది వాళ్ళని కూడా కాన్ఫరెన్స్లో తీసుకోవాలా వాళ్ళని స్టేక్ హోల్డర్స్ని కూడా కాన్ఫరెన్స్లో తీసుకోవాలని ఒక ఆలోచనతోనే ఈరోజున అందరికీ వచ్చిన సందర్భంగా ఒక కన్వర్జెన్స్ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది అందరూ కూడా వాళ్ళ వాళ్ళకి తెలిసినటువంటి సలహాలు అంత తింటున్నారు సూచనలు కూడా చేసినారు వాళ్ళని కాన్ఫిడెన్స్కు తీసుకోవడం ద్వారా కూడా మాకు ఒకటి వాటి లబ్ధి పొందేది ఏమంటే ప్రజల్లోకి కొద్ది వరకు ఒక పాజిటివ్ వైస్ క్రియేట్ చేసేటువంటి విధంగా వాళ్ళ ఆలోచనలు కూడా ఇది మంచి చేసేటువంటి ఆలోచన తెలియజెప్పే ఒక ప్రక్రియ కిందే ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తాను ఈ పాత్ర కూడా దాంట్లో ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాం పాత్ర ఇప్పుడు ఈ బైపాస్ రోడ్డు ఒకవైపున ఓపెన్ అవుతున్నాయి హిందూపూర్ రోడ్ నుంచి వచ్చేటువంటి బెంగళూరు నుంచి వచ్చేటువంటి వెహికల్స్ అన్ని కూడా మదనపల్లి రోడ్లోకి వెళ్ళిపోవాలని అత్యధికంగా రాయచూట్ నుంచి వచ్చే వెహికల్స్ అన్ని కూడా ఏడో తారీఖున ముహూర్తం పెట్టుకున్నాం ఏడో తారీఖు ముందే పోలీసు వారికి మున్సిపాలిటీ వారికి రెండోమెంట్ డిపార్ట్మెంట్ యూఓ గారికి అందరికీ కూడా చెప్తున్నాం చెప్తాం ఫెసిలిటేట్ దే ఈ వెహిక్యులర్ మూమెంట్ రెస్టిక్ రెగ్యులరైజ్ చేస్తాం నాట్ రెస్ట్రిక్టి రెగ్యులరైజ్ చేస్తాం హైటన్నేజ్ వెహికల్స్ ఏవైతే సిమెంట్ లారీలు కానీ వీటితో ఎక్కడైతే ట్రాఫిక్ సమస్య తలెత్తుందో వీటన్నిటిని కూడా దారి మళ్లించి అదే రోడ్డులోకి అదేనాయచూడ్ నుంచి వచ్చే రోడ్లు వెహికల్స్ హైటర్నేజ్ వెహికల్స్ కూడా బైపాస్ నుంచి హిందూపూర్ రోడ్డుకి లేదంటే అనంతపూర్ రోడ్లేకి మళ్లించేసి కొద్దివరకు ఊర్లోకి ట్రాఫిక్ హైటర్నేజ్ వెహికల్స్ కానీ ఆర్టీసీ బస్సులు కానీ దారి మళ్లించేటువంటి కార్యక్రమం చేస్తున్నాము దీనికి అందరికీ కూడా కొద్ది వరకు అసౌకర్యాలు వస్తాయి కొద్దిమందికి ఇంట్రెస్ట్ ఉంటుంది నాట్ సాటిస్ఫై హండ్రెడ్ పర్సెంట్ కొద్ది మందికి ఇండివిజువల్ అజెండా ఉంటుంది పర్సనల్ అజెండా ఉంటుంది దయచేసి వాళ్ళందరినీ రిక్వెస్ట్ చేస్తాను అందరం కలిసి అప్పీల్ చేస్తాను దీనికి మీరు కూడా సహకరించండి ఇది మనందరి కోసం మన ఊరి కోసం చేస్తా అనేటువంటి కార్యక్రమం ఏదో రాజకీయ లబ్ధి కోసము రాజకీయాల కోసమో ఓట్ల కోసమో ఎలక్షన్స్ కోసమో చేస్తున్నటువంటి కార్యక్రమం కాదు సంప్రదాయంతో అర్థం చేసుకోండి జీవన ప్రమాణాలు మెరుగుపరచల్లా అనే ఒక ఆలోచనలో భాగంగానే ఈ కార్యక్రమాలు చేస్తాను తలసరి ఆదాయం పెంచుకునేటువంటి అడుగు లేయాలనే ఆలోచనతోనే ఒక మొదటి ప్రయత్నం మొదలుపెట్టారు టెంపుల్ రెవెన్యూ పెంచుకోవాలా ఊర్లో రెవెన్యూ పెంచుకోవాలా టూరిజం ద్వారా అని చెప్పేసి ఆలోచనతోనే వాళ్ళకి మెరుగైనటువంటి సౌకర్యాలు కలగజేయాలా ఊర్లో వచ్చేటువంటి భక్తులకు కూడా అసౌకర్యాలు ఉండకూడదు వ్యాపారస్తులు కూడా భక్తులు నాలుగు రూపాయలు ఖర్చు పెడితేనే వాళ్ళు కూడా వ్యాపారస్తులు కూడా కంఫర్టబుల్గా ఉంటారు కొత్తగా బయట నుంచి వచ్చిన తక్కువ అని చెప్పేసి ఆలోచనతోనే ఆ సౌకర్యాలు మెరుగు మెరుగుపరిచేటువంటి కార్యక్రమం భాగంగానే ఇవన్నీ కూడా ఆలోచన చేస్తాను అనేది మీరందరూ అర్థం చేసుకోవాలని ప్రజలకు కూడా కోరుతాను అంతేకాకుండా వచ్చే రోజుల్లో ఎవరైతే రెసిడెంట్స్ ఉంటారో ఈ ప్రాంతంలో నివాసి ఉంటారు వాళ్ళకు కూడా మేము వచ్చే రోజుల్లో ఒక ఆలోచన చేస్తాం ఒక టోల్ గేట్ పెట్టేసి ఫ్రీ ఎంట్రీ కింద వాళ్ళకు ఒక ట్యాగ్ ఇచ్చేసి వాళ్ళ వెహికల్స్ మాత్రమే అలా అలవయ్యే రకంగా ఇంటర్నల్ ట్రాన్స్పోర్ట్ ఏదైతే ఉందో ఊర్లో ఉండే ఆటోలకి నెంబర్స్ ఇచ్చేసి చేయమని చెప్పేసి పోలీసు వారికి తెలియజెప్పడం జరిగింది బయట గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చే ఆటోలు కూడా ఊర్లే రాకుండా అక్కడే బయట పైపునే రిస్ట్రిక్ట్ చేసే విధానంగా ఆలోచన కూడా చేస్తాను ఓ రెప్పిరడా అది కూడా ఇంప్లిమెంట్ చేస్తాము టెంపుల్కి వచ్చేటువంటి వెహికల్స్ కూడా ఊరు బయట పార్కింగ్ ఏర్పాటు చేసి వాళ్ళకు కూడా టెంపుల్ ద్వారా ఒక రెండు ఎలక్ట్రిక్ బస్సులను ఏర్పాటు చేయాలని ఆలోచనతో ముందుకు పోతున్నాం ఇవన్నీ ఖచ్చితంగా ఆచరణలో పెట్టాలనే ఒక సదుద్దేశంతో పోతాను పట్టుదల అంటే పట్టుదల ఎవరి మీద మొండి పట్టుదల కాదు నాకు సదుద్దేశం దీని కనుక ఊరుల సౌకర్యాలు మెరుగుపరచల్లా ఈ ప్రాంతంలో దైవత్వం ముట్టిపడే రకంగా ఏదైతే సాంప్రదాయం ఉందో ఏదైతే సనాతన ధర్మం ఉందో అవి అమలయ్యే విధంగా చేయాల్సినటువంటి బాధ్యత ఈ క్షేత్రంలో పుట్టినటువంటి ప్రతి ఒక్కరి మీద ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను అంతేకాకుండా ఇంకా కొన్ని ఇన్ ప్రిన్సిపుల్ డిస్కస్ చేసినాం అన్నీ చెప్తే అన్నీ రాత్రికి అయిపోవాలనుకుంటారు మళ్ళీ నెక్స్ట్ కూడా నేను అధికారులకు కూడా చెప్తున్నాను అనుభవం ఉన్నటువంటి నాయకత్వం మీ ముందు ఉంది ఒక పాజిటివ్ యాటిట్యూడ్ ఉన్నటువంటి లీడర్షిప్ ఈ రెసిడెన్స్ అంతా మా మీదే వస్తుంది అదే పొలిటికల్ పార్టీ మేము తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం ఎందుకంటే మార్పు అనేది అనివార్యమైన ప్రక్రియ శాశ్వతమైన ప్రక్రియ మారల్లా ఆ మార్పు అనేది మంచిగా మారాలా అనే ఆలోచనతోనే ముందుకు పోతాను మంచి చేయాలనే ఆలోచనతోనే ముందుకు పోతున్నాం అంతకు మించి అధికారులకు కూడా చెప్తా ఉన్నాను కేవలం మాటలకు పరిమితం అయిపోయేసి మనం క్యాజువల్గా తీసుకోవద్దని కూడా చెప్తున్నాం స్టింజెంట్ ఆపరేషన్ జరగాలని చెప్పేసి చెప్తున్నాం ఖచ్చితమైనటువంటి ఆలోచన విధానంతో మనం తీసుకున్నటువంటి నిర్ణయాలు అమలు చేసేటువంటి విధానంతో ముందుకు పోవాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాను అమలు చేయిస్తామని చెప్పేసి కూడా ప్రజలకు విజ్ఞప్తి చేస్తాను మీరు సహకరించమని చెప్పేసి అప్పీల్ చేస్తాను పాత్రికేయ మిత్రులు కూడా మీకు అర్థమయ్యు నేను గతంలో కూడా పలు చెప్తూ వస్తాను ఊరిలో ఉన్నటువంటి ప్రముఖులతో స్టేక్ హోల్డర్స్తో కూడా ఇప్పుడు తిరువీధులు విడక చేయాలంటే కూడా అక్కడ ఉన్నటువంటి స్టేక్ హోల్డర్స్తో కూడా డిస్కస్ చేయమంటున్నాం మేబీ వన్ ఆర్ టూ దే మే డిఫర్ మెజారిటీ ప్రివేల్ అవుతుంది నైంటీ పర్సెంట్ ఏదైతే ఆలోచన చేస్తారో దాన్ని మేము పరిగణలోకి తీసుకుంటాం ఒక ఫైవ్ టెన్ పర్సెంట్ ఎవరైనా వాళ్ళ రిస్టర్ ఇంట్రెస్ట్ పెట్టుకొని నెగిటివ్ మైండ్ సెట్ ఉండే వాళ్ళు ఎవరైనా చెప్పినా దాన్ని పరిగణనకి తీసుకుంటూ నైంటీ పర్సెంట్ కొని మేము పోవడానికి సిద్ధంగా ఉన్నాం ప్రజలకు మంచి చేసేటువంటి ఆలోచనతోనే ఈ కూట ప్రభుత్వం ఉంది ఈ డబల్ ఇంజిన్ సర్కారు ఉంది అందులో భాగంగానే మా ఆలోచనలు ఉంటాయి మా పనులు ఉంటాయి అభివృద్ధి కూడా ప్రజలకు అనుకూలంగా ప్రజలకు మంచి చేసే విధంగా ఈ రోజున మీరు ఏదైనా చిన్నగా టెంపరీగా కొన్ని హికప్స్ ఉన్నా ఏదైనా కొంచెం అడ్డంకులున్నా లేదంటే ఇబ్బందులు ఉన్నా వాడిని లార్జర్ ఇంట్రెస్ట్లో మీకు మరింత మెరుగైనటువంటి ఆదాయ వనరులు చేకూరేటువంటి విధానాలు లేకే ఆలోచన చేస్తున్నాం కానీ ఎక్కడ కూడా కన్సర్వేటివ్ మైండ్ సెట్ కూడా మేము లేము అంతేకాకుండా మనల్ని వెంటాడుతామనేటువంటి అతిపెద్ద సమస్య ఉందని చెప్పే అసలు తహసీల్దార్ గారు కూడా ప్రెస్ మీట్ రిలీజ్ చేసినారు ఊరికి నాలుగు వైపులు కూడా శ్మశాన వాటి స్థలాన్ని కేటాయించారు వారిని కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతాం తహసీల్దార్ గారికి చొరవ తీసుకుంటుంది దానికి ఇంకా ఏదైనా బేసిక్ ఇమ్యూనిటీస్ ఏదైనా ఉంటే కమిషనర్ గారికి కూడా చెప్తున్నాం యూ కోఆర్డినేట్ విత్ ద రెవెన్యూ అథారిటీస్ దానికి కావాల్సినటువంటి కాంపౌండ్ వాల్ కావచ్చు బేసిక్ కమ్యూనిటీస్ ఏదైనా బోర్వెల్లు లేదంటే షెడ్ ఏదైనా కావాల్సి ఉంటే కూడా రెడీ టు ఫండ్ లేవు దానికి నాకు ఇబ్బందులు ఉన్నాయి అయినా కూడా ఓవర్కమ్ వస్తాం కబరస్థాన్ని కూడా గతంలో చెప్తున్నాం ముస్లిం పెద్దలకు చెప్తున్నా మా దగ్గర డబ్బులు ఉన్నాయి సిఎస్ఆర్లో మీరు చేయించుకోండి అని చెప్పేసి పలు మార్లు కమిషనర్ గారు కూడా అడిగి అయితే రెస్పాన్స్ లేదు ఇంకొకసారి కూడా మా కౌన్సిలర్స్ ఉన్నారు ముస్లిం లీడర్స్ ఉన్నారు అందరు కూడా చెప్తా నిన్నటి రోజున పేపర్లు కూడా చదువుకుంటారు ఏపీఎస్పిటీసీ వాళ్ళు ఏడీ నెట్కో డైరెక్టర్ మా దగ్గర ఇంకా ఆంధ్రజ్యోతి వాళ్ళు ఒక ఆర్టికల్ రాస్తే పనులు జరగలేదని చెప్పేసి ఆర్ఓ ప్లాంట్స్ కొన్ని మా దగ్గర స్టిల్ వీ హావ్ నైన్ క్రోర్స్ ఆఫ్ సర్ప్లస్ ఫండ్స్ నేను కూడా గతంలో చెప్పాను డబ్బులు ఉన్నాయి మనం వాడడం లేదు వాడుకోవాలని కూడా నేనే అడిగిన అది కూడా మాకేం రాజకీయాలు ఏం లేదు దాంట్లో ఇంతమంది పోయేసి అక్కడ ఉంటారు ఎండలో ఇబ్బంది పడుతుంటారు వీళ్ళు ఆలోచన చేసేటప్పుడు కూడా పండుగలు వచ్చినప్పుడు క్లీన్ చేస్తారు అది ఒక ప్రక్రియ కానీ పండుగలు వచ్చినప్పుడు కూడా ఎండలో కూర్చునే క్రమంలో నేను అబ్జర్వ్ చేసినది ఏమంటే ఈ సంవత్సరం రాజకీయాలు ఉండేవి చెట్ల కింద నీరు ఉండేవాళ్ళు మాములు బహుదీనిపై ఫస్ట్ పోయి పర్మనెంట్ కొట్టు పెట్టుకుంటాడు పక్క పెట్టుకున్నట్టు పెట్టుకుంటాడు రోజు కుప్ప పిల్లలు ఆడబోయి తిరిగి కానీ ఒకసారి పోయి పర్మనెంట్గా పెట్టుకుంటుంది అట్లా ఈయన కూడా ఆ నీడు వచ్చే ప్లేస్ ఒకటి పెట్టుకున్నాడు వాళ్ళు వీళ్ళు కాకుండా మా పైదే చెప్తారు అంటే దాంట్లో కూడా ఆ ఎండ నమాజ్ చేసే టైంలో ఇబ్బంది పడుతున్నారనే ఆలోచనకి ఆ రోజు మేము ఈ ప్రపోజల్ చూడాలి మిమ్మల్ని ఫెసిల్ మిమ్మల్ని గౌరవించాలా మీ సాంప్రదాయాన్ని గౌరవించాలా మీరు మంచి పరిస్థితుల్లోనే ప్రార్థనలు కూడా చేసుకోవాలా ఆ ప్రాంతాన్ని కూడా చూసుకోవాలని చెప్పేసి ఆలోచనతోనే మీకు తెలియజేయడం జరిగింది ఎటువంటి ఆ విని అదర్ ఇంట్రెస్ట్ ఇంద వేరే ఆలోచన ఏం లేదు కాబట్టి దాన్ని కూడా అవేల్ చేసుకోమని చెప్పేసి వాళ్ళని కూడా అప్పీల్ చేస్తాను వచ్చే రోజులన్నీ కూడా క్లియర్ చేస్తామని చెప్పేసి కూడా తెలియజేస్తాను ఇటువంటి కార్యక్రమాల్లో ప్రజల భాగస్వామ్యం అనేది కోరుతూనే పరిపాలన సాగిస్తామని గతంలో చెప్పినాము అదే ఆలోచనతో ముందుకు పోతున్నాము దయచేసి ప్రజలందరికీ కూడా స్థానికులందరికీ కూడా మేము మనస్ఫూర్తిగా పోలేదు ఒకటే రాజకీయాలు పక్కన పెట్టండి పార్టీలు పక్కన పెట్టి అందరూ కలిసి ఊరు బాగు చేసుకునే క్రమంలో భాగస్వాములు గమ్మని చెప్పేసి పిలుపునిస్తున్నాం ఏదైనా ఇబ్బందులు ఉంటే పుట్టిటినే ప్రాపర్ వే సంబంధిత అధికారులకు కావచ్చు లేదంటే మా ఏదన్నా చెప్పదలుచుకున్నది నిర్మాణాత్మకంగా చెప్తే మేము అర్థం చేసుకుందాం మేము వీఆర్ విత్ ఓపెన్ మైండ్ ఏదన్నా గురికి పనికి వచ్చేటువంటి అంశంలో మేము తీసుకున్నటువంటి నిర్ణయాల్లో ఇంకా బెటర్ ప్రాక్టీస్ ఏదైనా మీరు వి వీఆర్ విత్ ఓపెన్ మైండ్ తీసుకోవడానికి సిద్ధంగా ఉంటాము ఎందుకంటే దిస్ ఈజ్ ద పీరియడ్ స్టిల్ వీ హ్యావ్ సట్ అన్ ఇంక్యుబేషన్ పీరియడ్ ఇంకా వన్ వీక్ టెన్ డేస్ ఉంది ఈ వన్ వీక్ టెన్ డేస్లో ఎవరికైనా ఏదైనా గ్రీవెన్స్ ఉంటే కూడా మీరు ఏ ముఖంగా చెప్పినా వాట్సాప్ మెసేజ్ ద్వారా చెప్పినా పర్లేదు లేదంటే మెయిల్ పెట్టిన పర్లేదు లేదంటే సంబంధిత అధికారులకు రిప్రజెంటేషన్ ఇచ్చినా పర్లేదు పోలీస్ శాఖ వారికి కావచ్చు కాకపోతే మున్సిపల్ అథారిటీస్కి కావచ్చు రెవెన్యూ వాళ్ళకి కావచ్చు ఇఫ్ ఇట్ ఈస్ ఎ కన్స్ట్రక్టివ్ సజెషన్ మేము తీసుకోవడానికి సిద్ధంగా ఉంటాము కరెక్ట్ చేసుకోవడానికి కూడా సిద్ధంగా ఉంటామని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ దయచేసి అందరు సహకారం కోరుతున్నాము సహకరించమని చెప్పేసి విజ్ఞప్తి చేస్తాం మామూలుగా టీవీలో చూస్తున్నాం మన ఊరులో దొంగదనాలు చేస్తున్నాయంటే జెట్టింగ్ యాంగిల్ వచ్చేసి విఆర్ ఫెయిల్యూ మనం ఎక్కడో తప్పు చేసి మనం విఫలమవుతాం దాన్ని అధిగమించాల అందుకనే పట్టుదలగా ముందుకు పోతున్నాం ఈ రోజున నలభై మూడు లక్షల రూపాయలతో సీసీ కెమెరాలు కమాండ్ కంట్రోల్ సిస్టమ్ పెట్టుకుని వచ్చినాం ఈరోజు ఓపెన్ చేయాల్సింది ఎస్పీ గారు ఆమె ఫ్రీ ఆక్యుపైడ్ ఉన్నందుకు ఆ పోస్ట్ పోన్ చేసి టూ డేస్ తర్వాత ఓపెన్ చేస్తున్నాం అంతేకాకుండా వాళ్ళని పని చేయడం అని చెప్పేసి ఒకటే మా ముందున్నటువంటి లక్ష్యం కాదు పని చేసే విధానంలో వాళ్ళకి సౌకర్యాలు కల్పించాల్సినటువంటి బాధ్యత మా మీద ఉంది వాళ్ళకు మీద ఆ విధానంలో భాగంగానే ఈరోజు సీసీ కెమెరాలు ఏర్పాటు అయితేనే బీ ఫోర్ సిస్టమ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితుల రీత్యా పీ ఫోర్ సిస్టమ్ ఇంప్లిమెంట్ చేయమని చెప్పేసి అందరినీ కూడా అఫీల్ చేస్తున్నారు కాన్స్టెన్సీ డెవలప్మెంట్ కమిటీ కూడా ఏర్పాటు చేస్తున్నారు ఇప్పుడు మేము ఏదైతే సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తున్నామో అది కూడా పీ ఫోర్ విధానంలో ఏర్పాటు చేస్తున్నది ఒక ఇషా కన్స్ట్రక్షన్ కంపెనీ వాళ్ళు పదిహేను లక్షలు ఇస్తున్నారు జీకేఎంఎన్ రిప్రజెంటేటివ్ బై కృష్ణమోహన్ నాయుడు పది లక్షలు కాంట్రిబ్యూట్ చేసినారు వెంకటేశ్వర డెవలపర్స్ ఏదైతే నేను ప్రొప్రైటర్ ఉన్నానో ఆ కంపెనీ నుంచి పద్దెనిమిది లక్షల రూపాయలు ఇచ్చినాం విరిసిన మూడు లక్షల రూపాయలు ఇచ్చినాం అంతేకాకుండా ఈ ప్రాంతంలో కావాల్సినటువంటి పోలీసు వాహనాలు కూడా సిఎస్ఆర్ రూపైన ఐదారు కంపెనీలతో ఇప్పటికీ ఒక్క కోటి మూడు లక్షల రూపాయలు వసూలు చేయాల్సి ఉంటే డెబ్బై లక్షల రూపాయలు కలెక్ట్ చేసి మూడు నెలలు అవుతుంది ఇంకా ముప్పై మూడు లక్షల రూపాయలు కూడా రెండు కంపెనీలు ముందుకు వచ్చినాయి కార్గిల్ సింగ్ రెండు మూడు రోజుల్లో అది కూడా క్లియర్ చేస్తాను ఆ ఏడు వాహనాలు కూడా పోలీసు వారికి ఎందుకంటే నేను గ్రామీణ ప్రాంతాల్లో మీరు చూస్తాను దుబ్బుతూ ఉంటారు ఆ పరిస్థితుల నుంచి బయటికి తీసుకురావాలి కాబట్టే చేస్తాను పోయి కాదు లేదంటే పబ్లిసిటీ కోసం దాచి చేస్తాను వీఆర్ క్లియర్ విత్ అవర్ స్టాండ్ మా దగ్గర ఆలోచనలో స్పష్టత ఉంది ప్రజలు కూడా అర్థం చేసుకోమని చెప్పేసి కోరుతూ ఉన్నాం ఇవంతా శ్రమ మీ మీకోసం ఈ ఊరి కోసం ఊర్లో ప్రజల కోసం ప్రతిపక్ష పార్టీలు కూడా చెప్తా ఉన్నాం మీరు రాజకీయం చే మనం రాజకీయం చేసుకోవాలంటే మనం రాజకీయాలు మనం చేసుకున్నాం ఇటువంటి విషయాల్లో దయచేసి మీరు కూడా అర్థం చేసుకోండి ఎవరైనా వచ్చే రోజుల్లో పోలీసు వారు ఏదైనా చలానేసినా డ్రింక్ డ్రంక్ అండ్ డ్రైవర్ కానీ లేదు గాంజా పార్టీలకి ఎవరైనా మీ దగ్గర ఫోన్లు చేసినా డోంట్ ఎంటర్టైన్ మేము కూడా చేయడానికి సిద్ధం లేదు మీరు కూడా ఎంటర్టైన్ చేయొద్దని చెప్పేసి అప్పీల్ చేస్తాను బాలను ఈ ఊరి బాగా కోసం రాజకీయాలు అనేది ఎప్పుడు ఉంటాయి నిరంతరంగా ఉంటాయి మనకు మనం మాట్లాడుకుంటుంటాం కానీ ఇటువంటి విషయాల్లో మనం రాజకీయాలు చేస్తే మాత్రం పాపం చేసినటువంటి వాళ్ళ మైత్రం అది గుర్తు పెట్టుకోమని చెప్పేసి కూడా కోరుతూ ఉన్నాను మీరు చేసిన మేము వెనక తగ్గేది ఉండదు విల్ గో వెరీ టఫ్ ఖచ్చితంగా చాలా టఫ్గానే యాక్ట్ చేయమని చెప్పి పోలీస్ వాళ్ళు కూడా కోరుతూ ఉన్నాను ఎందుకంటే మన బిడ్డల్ని మనం కాపాడుకోవాలి వాళ్ళ భవిష్యత్తును మనం కాపాడాల్సిన బాధ్యత మనకి ఉంది అంతేకాకుండా ఇప్పుడు కాలేజీల దగ్గర కూడా గవర్నమెంట్ జూనియర్ కాలేజీల దగ్గర పెట్టినారు రైతు బజార్ మొత్తం పెట్టి పారేసినారు పిల్లల దగ్గర స్కూల్ దగ్గర పార్కింగ్ పెట్టారు ఈ రెండు అంశాల మీద కూడా చర్చించినాము దాన్ని కూడా అడ్రస్ చేస్తాను వచ్చే రోజుల్లో అది కూడా క్లియర్ చేస్తాం పిల్లల మీద ఇటువంటి ప్రభావాలు ఉండకూడదు ఎందుకంటే వాళ్ళ ఆలోచన విధానంలో తేడాలు వస్తూ ఉంటాయి ఎవరైనా అక్కడ మార్కెట్కి వాళ్ళు స్లో ఇమీడియట్గా ఇన్ఫ్లుయెన్స్ అవుతూ ఉంటారు వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ కాకుండా అటువంటి పరిస్థితుల నుంచి బయటకు తీసుకోవాల్సిన బాధ్యత మా మీద ఉంది అది కూడా చేయబోతున్నాం అని చెప్పేసి కూడా ప్రజలకు చెప్తాను వచ్చే రోజుల్లో రైతు బజార్ గతంలో కూడా నేను దానికి కొన్ని లీగల్ కాంప్లికేషన్స్ ఉన్నాయి ఆల్రెడీ దాని నుంచి బయటకు వచ్చినాం ఆ లీగల్ కాంప్లికేషన్ కాంప్లికేషన్స్ కూడా క్లియర్ చేసుకున్నాం వచ్చే రోజులు అవి కూడా ఊరి నాలుగు వేలు కూడా రైతు బజార్లు నిర్మిస్తాం చెప్పేసి కూడా తెలియజేస్తాం